ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome back to our channel Joy's Trends Vlogs.
సర్వోదయం ఉందా?
నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని
సర్వోదయ
ఇది కంపెనీ పేరుకే ఉంటుందండి, క్లాత్ కాదు.
మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 206వ వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారు.
అంటే దీంట్లో ఎక్కువ ఇంకోటి క్లాత్
అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి. ఈ రోజు మంచి మంచి కలెక్షన్ అయితే వీడియోలో అయితే అవైలబిలిటీలో ఉంది. And Vaishnavi wholesale cloth market లో షాప్ అయితే ఉంటుందండి. అండ్ మన క్లియర్ అడ్రస్ వచ్చేసరికి బస్ స్టాండ్ కి చాలా దగ్గరలో.
గంజిపూర్ రోడ్డు 350 రూపాయలు పడుతుంది.
అండ్ మణప్పురం బ్రిడ్జి దిగిన తర్వాత మనకి మెట్రో వస్తుంది.
మీరు ఐదు సెట్లు చీర తీసుకుంటే 1500.
మెట్రోకి ఇంకొంచెం ముందుకు వచ్చామనుకోండి, మనకి వచ్చేసరికి కంప్లీట్ గా వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్.
సెట్కి సెట్ చీరకు 30 రూపాయలు, 40 రూపాయలు.
అలానే నెక్స్ట్ వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ ఉంటుంది అనమాట. బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ అలానే సిమ్స్ కాలేజ్ పక్కనే అయితే మనకు వచ్చేసరికి వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది.
తీసుకోవచ్చు. దీని ప్రైస్ తగ్గించుకోవచ్చు.
ఇందులో ఏ బ్లాక్ లో షాప్ నెంబర్ 9 అండ్ గుడ్ ఫ్రైడే అయినా ఈస్టర్ అయినా మనకంటే శుక్రవారం అయినా ఆదివారం అయినా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది.
320 ఉంటుంది. దీంట్లో కలర్స్ అన్ని చూసుకోండి.
వర్కింగ్ డేసే అనమాట. కొంచెం దూరం నుంచి వచ్చేవాళ్ళు, కొంచెం వేరే ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు తప్పకుండా అయితే విజిట్ చేయొచ్చు. అండ్ మీకోసం ఎక్కువ వర్క్ చేయడానికి కూడా మేమైతే రెడీగా అయితే ఉంటాము. అండ్ వీడియో నెంబర్ వచ్చేసరికి 206 అండి, షాప్ నెంబర్ 9. సో ఈ రోజు వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ స్పెషల్ కలెక్షన్ మంజిరి కాదా, మయూరి పట్టు.
మొత్తం మయూరి పట్టు.
ఓకే ఓకే ఓకే, మయూరి పట్టు అండి. అసలు కలెక్షన్ అయితే చూద్దాం. అండ్ మయూరి పట్టు అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మంచి, సో ఫస్ట్ మన కలెక్షన్ వచ్చేసరికి మయూరి పట్టు.
సన్న డిజైన్
అండ్ మనకి వచ్చేసరికి బార్డర్ లెస్ అయితే ఉందన్నమాట.
మళ్ళీ ఇటు అమ్మ దగ్గరకు రామ్మా.
అండ్ మనకి సిల్వర్ అండ్ మనకి మీనా బుటాతో మంచి ఇలా పీకాక్స్ చాలా బాగుంది సారీ అంతా కూడా.
రామ్మ అమ్మ దగ్గర
ఇది మనకి వచ్చేసరికి పళ్ళు అయితే వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనమాట. పక్కా కాంట్రాస్ట్ పింక్ కలర్ లో కలనేత కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇది కూడా మనకి కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంది. సారీ అనేది లైట్ వెయిట్ ఉందండి.
మీకు ఎన్ని కావాలి తీసుకోండి.
వీటిలో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఒకసారి వాటిలో డిజైన్స్ అనేవి చూద్దాము.
దీంట్లో అయితే కలర్స్ ఇలా వస్తాయి. దీంట్లో మీకు ఎన్ని కావాలి చూసుకోండి.
టొమాటో రెడ్, ఇది కొంచెం పళ్ళులు ఎలా వస్తున్నాయి అర్థం అవ్వట్లేదు.
రెండు కలిపి 15 తీసుకుంటాను.
ఒకటి రెండు ఓపెన్ చేసి చూడండి.
కొంచెం కొత్తగా ఉన్నాయి కదా, ఒక 4-5 ఓపెన్ చేసి చూద్దాం.
దీంట్లో చిన్న డిజైన్స్ వస్తాయి, స్పెషల్గా చెప్తాను.
ఓకే,
దీనికి విత్ టైల్స్ కూడా వస్తాయండి.
అయినా చూడండి
కలర్స్ సేమే కానీ కనపడుతుంది కానీ డిజైన్స్ మారిపోతాయి.
లేదు, ఇది టొమాటో రెడ్, ఇది మనకి థిక్ మెరూన్. ఓకే, పళ్ళు బాగుంది శారీ అయితే మాత్రం నైస్ అండి. దీనిలోనే ఇంకో కాంబినేషన్, ఇది మనకి బర్డ్స్ ఫిగర్.
కలర్ అయితే డిఫరెంట్ కానీ కలర్
కొంచెం బార్డర్లెస్ శారీస్ కావాలనుకునే వాళ్ళకి సూపర్ అనమాట.
అది బ్లాక్
So nice. So next one more design మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము.
చూసే ఇక్కడ చూపిస్తాను.
దాంట్లో
అంటే నాలుగైదు చీరలు అమ్మాయి.
డార్క్ గ్రీన్ చాలా బాగున్నాయి సారీస్, పక్కా లైట్ వెయిట్ ఉన్నాయి ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఇందులో కలర్స్ ఉన్నాయండి. రెడ్ ఉంది,
చూపిస్తారా?
వేరే డిజైన్స్ కలర్స్.
డిజైన్స్ ఎట్లా ఉంది?
ఓకే, సేమ్ బ్లూ అనమాట.
దీంట్లోనే బ్లాక్ కూడా ఉందండి.
దీనిలోనే బ్లాక్ కూడా ఉంది. రియల్లీ నైస్, లైట్ వెయిట్ అయితే ఉన్నాయన్నమాట.
ఇది 375 రూపాయలు పడుతుంది.
ఇది మళ్ళీ డిఫరెంట్ ఉందండి, టూ డిఫరెంట్ ఉంది, కొంచెం దగ్గర దగ్గరగా ఉంది సిల్వర్ కాంబినేషన్ తో డిజైన్ అనేది. ఇది మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 206 వీడియో అయితే ఓచేస్తున్నారండి.
పైకి వెళ్ళి తీసుకొస్తాను.
అండ్ మనకి వచ్చరికి మంచి మయూరి పట్టు, ఇది మళ్ళీ బార్డర్ వచ్చింది, blue with pink colour combination అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మీకు ఒకటైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నాము. డార్క్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్.
వీటి కొన్ని బార్డర్స్ కూడా వస్తాయి, కొన్ని బార్డర్లెస్.
Okay,
Mayuri పట్టులో heavy quality.
navy blue with మనకి వచ్చేసరికి పింక్ షేడ్ అయితే వచ్చింది.
ఇవన్నీ కూడా మీకు 2000 పైన ఉంటాయండి మార్కెట్లో.
కంప్లీట్ ఈజీగా క్యారీ చేయొచ్చు. లైట్ వెయిట్ అయితే ఉన్నాయన్నమాట సారీస్ కూడా. అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు మీద కూడా సిల్వర్ ప్యాటర్న్.
ఫస్ట్ ఓపెన్ చేసి
ఫస్ట్ ఓపెన్ చేసిన ఎగ్జాక్ట్ కలర్ సేమ్ కలర్ అండి. సో డార్క్ రెడ్ కలర్ లో లీఫీ ప్యాటర్న్ తో మనకి వచ్చేసరికి మంచి డార్క్, ఇది కూడా బాగుంది. స్వాన్ డిజైన్, ట్విన్ స్వాన్ అనమాట. Very nice. And next మరొక బార్డర్ ఉన్న శారీ, కుంకుమ రెడ్ కలర్ కి నిండు ఎమరాల్డ్ పచ్చ కాంబినేషన్ అనమాట. ఇది కూడా చాలా బాగుంది. అండ్ మనకి పళ్ళు కూడా వాచ్ చేయొచ్చండి. అండ్ నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసరికి thick navy blue and red colour combination. So rich పళ్ళు అండ్ సారీస్ కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ రిచ్ పళ్ళు వచ్చినా ఇంత బుట్టి వచ్చినా మనకి లైట్ వెయిట్ అయితే వచ్చిందనమాట. లావెండర్ కలర్ ఫుల్ హైలైటెడ్ ఉంది కదండి.
ఈ కాంబినేషన్ చూడండి,
లావెండర్ విత్ మనకి వచ్చరికి ఇంక్ బ్లూ షేడ్ కాంబినేషన్. ఇది కూడా వెరీ వెరీ నైస్ అండి, ప్లెజెంట్ గా ఉంది. Super super super.
కింద దాంట్లో ఇంకో పీస్,
అంటే దీనికి ముందు ఓపెన్ చేసిన ఇదే శారీలో ఇంకో combination navy blue and red.
ఇంకో కలర్.
బాగుంది. ఇందులోనే పేస్టల్ కలర్ అయితే వచ్చిందనమాట. అండ్ మనకి peach colour, pink peach colour కి వచ్చేసరికి గ్రీన్ షేడ్ అయితే వచ్చింది. అండ్ బ్యూటిఫుల్ బార్డర్ అండ్ మనకి సారీ వీవింగ్ కూడా చాలా ఎక్స్ట్రాడనరీగా ఉంది. వన్ మోర్ బ్యూటిఫుల్ బచ్చల పండు కాంబినేషన్ కి మనకి ఎల్లో కలర్ ఇచ్చారనమాట. వెరీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి thick blue combination and rich పళ్ళు.
వీటికి ఏంటంటే చిన్న మిస్ప్రింట్ are weaving defect ఏదన్నా రావచ్చండి. వెరీ నార్మల్గా ఏదన్నా బై మిస్టేక్ అంతే.
సో బాగుంది. ఇదే ప్యాటర్న్ లో ఆల్మోస్ట్ 4 శారీస్ ఇచ్చామండి.
ఇది ఫిఫ్త్ కలర్ మేడం.
నిండు మిర్చి రెడ్ విత్ మనకి నావీ బ్లూ షేడ్. ఇది కొంచెం అలా అనిపిస్తుంది కానీ కాంబినేషన్ ఒకటే, కానీ మనకి వచ్చరికి ఇది రస్టర్డ్ రెడ్ అండి. కిందదేమో మనకి మిర్చి రెడ్ అనమాట. And little bit variation same design లోనే.
ఈ ఒక్క డిజైన్లో 8 రంగులు షేడ్ మేడం.
అంటే మొత్తం ఆల్మోస్ట్ ఫుల్ చార్ట్ వచ్చింది అనుకోవచ్చు. నిండు వంకాయ కలర్కి వచ్చేసరికి మనకి ఇది కూడా బ్లూ షేడ్ వచ్చింది అనమాట. Very very nice. ఇంతకి ప్రైస్ చెప్పలేదండి మాకు.
499
కేవలం 499 రూపాయలు.
only for one day sale అండి. ఇది ఒక్క రోజు సేల్ మాత్రమే.
సో కేవలం 24 గంటల్లో మీకు సేల్ అయితే అయిపోతుంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కేవలం కేవలం 499 రూపాయలు మాత్రమే. మయూరి పట్టులో మీకు రెండు రకాలైతే మనం చూపించాము. ఒకటేమో బిగ్ బార్డర్ స్టైల్, ఒకటేమో మనకి బార్డర్ లెస్ స్టైల్ అనమాట. గులాబ్ పింక్ విత్ మనకి వచ్చేసరికి రిచ్ బ్లూ కాంబినేషన్ చాలా బాగుంది.
15 15 డిజైన్ దేనికి ఏది
అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ వచ్చేసరికి చూడండి ఎంత rich look saris, really really nice అండి. రెడ్ కలర్ విత్ మనకి వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. జస్ట్ 499 రూపాయలు మాత్రమే. And one more beautiful purple కి వావ్
దీంట్లో మీకు ప్రతిదీ నేను ఓపెన్ పిక్ ఇచ్చాను, హ్యాపీగా
15
గ్రే కాంబినేషన్
మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
20 బ్లూలు మొత్తం బాక్స్
చాలా నైస్ ఉంది. రిచ్ పళ్ళు వచ్చింది. ఫస్ట్ ఓపెన్ చేసిన పిక్ అనమాట.
థిక్ నావీ బ్లూ అండ్ మనకి పింక్ కాంబినేషన్ అండి.
ఈ డిజైన్ కూడా అన్ని కలర్స్.
ఓకే, అవును, ఈ డిజైన్ ఆల్ కలర్స్ వచ్చినాయండి. ఓకే, ద్రాక్ష కలరు విత్ మనకి వచ్చేసరికి ఇది డిఫరెంట్ ఉందండి, చాలా బాగుంది,
వీటిలో విడిగా ఇంకోన్నా
చాలా బాగుంది. పీకాక్స్ అండ్ కట్ బార్డర్ స్టైల్లో మనకి వచ్చేసరికి సిల్వర్ తో మంచి పళ్ళు అయితే ఇచ్చారనమాట.
7, 8, 9, ఏది ఇదే ఇదేనా?
బ్యూటిఫుల్ గా ఉంది. సో వన్ మోర్ మనకి వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి thick navy blue border part అయితే చాలా బాగుంది.
బాగుంది కదా?
ఇది ఎక్స్ట్రానరీ అండి, ఎందుకంటే ఇది మనకి మంచి గులాం పింక్ కి చిలక పచ్చ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట.
బార్డర్ లేదుగా,
రిచ్ పళ్ళు, బార్డర్ కూడా రిచ్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
బార్డర్ లేదు. ఇది కూడా చిన్నదే,
జస్ట్ ప్రైస్ కేవలం కేవలం 499 రూపీస్ మాత్రమేనండి.
ఇది కూడా బాగుంది.
బాగానే ఉంది.
ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసాము.
ఏంటి ఒక్క బాక్స్ వస్తుంది
ఏమి బాగుంది పిన్ని, అందుకే తీసాను నేను.
అండ్ ఇవి కూడా ఇవైతే మాత్రం మనకి సారీ బార్డర్ లేకపోయినా పళ్ళు అండ్ బ్లౌజెస్ అయితే రిచ్ గా వచ్చినాయి అనమాట. వెరీ వెరీ నైస్ విత్ కల్నేత షేడ్ విత్ మనకి లైట్ వెయిట్ అయితే వస్తుంది.
ఈ కలర్ అట్లాగే
దీంట్లో కింద మనం చాలా చూసినవి కూడా ఒకటే కలర్ చూసాం, దాంట్లోనే ఇంకో కలర్ కూడా ఉంది.
అవును, ఫస్ట్ టైం ఎమరాల్డ్ గ్రీన్, ఇందాక వరకు మనము పర్పుల్ చూసాము, ఎమరాల్డ్ గ్రీన్ కూడా ఉందన్నమాట.
వారమా మళ్ళీ ఆడొచ్చు. ఇప్పుడు నాకు ఇంకోటి
వన్ మోర్ బ్యూటిఫుల్,
వచ్చిన పీస్ని ఎట్లా వేస్తానండి.
ఇది కూడా వచ్చింది కానీ లాంగ్ ఫోల్డ్ చూపిస్తున్నాను, కావాలంటే బుక్ చేసేసుకోండి. ఇవన్నీ ఇందాక ఓపెన్ పిక్స్ అయితే ఇచ్చామన్నమాట.
ఇప్పుడు మళ్ళీ
బ్లూ అండ్ రెడ్,
ఇప్పుడు దాకా మీరు 6 రంగులే చూసారు. ఈ ఒక్క డిజైన్ లో మనకి 8 కలర్ చార్ట్ వచ్చింది.
చూసాను, ఇది
మంచి మస్టర్డ్ అండ్ మనకి వచ్చేసి మెరూన్ రెడ్ అనమాట.
తీసినా ఉంటుందిలే. ఇంకొక వీటిలో ఇంకో సెట్ చూపిస్తారా? 3, 4, 5, 6, 7, 8, 9, 10.
రియల్లీ నైస్ అండి, చాలా చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే.
అంటే కొంతమంది అన్న సింగలే ఉందా, కొంతసేపు తర్వాత అడిగితే
నేను గిల్లే తీస్తాలే. తర్వాత
ఓకే, ఇది లక్కీ.
లేవు అంటున్నారు.
ఈ ఫస్ట్ ఓపెన్ చేసిన కలర్ ఆల్మోస్ట్ ఒక 6 పీసెస్ వచ్చినాయి.
ఇంకా 3 తీసుకోవాలి.
ఎవరికైనా కావాలి అంటే హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. ఒకటి 5 6 అలా కోరుకుంటూ ఉంటారు కదా, అలా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇది డబల్ స్పాన్ లో ఇందాక మనం వచ్చేసరికి పర్పుల్ బ్లూ చూసాము, ఇప్పుడు రెడ్ వచ్చింది. ఇది ఆల్రెడీ వచ్చింది కాబట్టి నేను ఇలా వేసానండి. Navy blue and red colour, tomato red కేమో నావీ బ్లూ కలర్ కాంబినేషన్ చాలా రిచ్ గా అయితే ఉంది. కింద మనకి జిగ్జాగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట.
మేము కూర్చో అణిగిపోయింది.
ఇది బార్డర్ లెస్ లో ఇప్పుడు దాకా ఈ స్టైల్ అయితే చూడలేదు, చాలా డిఫరెంట్ గా ఉంది మీనా బుటాతో.
లేదు, కింద కాదు అది వేసుకో.
జస్ట్ ప్రైస్ 499 రూపీస్ మాత్రమేనండి. పళ్ళు చాలా రిచ్ పళ్ళు అయితే వచ్చింది.
ఇంకొకటి కావాలి.
అవునవును, ఈ కాంబినేషన్స్ అయితే వచ్చినాయండి, చూడొచ్చు.
12 వేసాను కదా, 14 వేసా.
ఇలాంటి కాంబినేషన్, ఈ బర్డ్స్ కాంబినేషన్ కూడా ఆల్మోస్ట్ ఒక 5-6 సారీస్ అయితే మీకు
సరే
కావాలంటే నచ్చితే వేసుకోండి, లేకపోతే ఇంకోటి
అవైలబిలిటీలో ఉన్నాయి.
సరే, ఇది చూస్తుంది క్లాత్ చూడు, నాకేం నచ్చినట్టుందా అదేంటి చూద్దాం.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు ఓన్లీ అనమాట. సో బోర్డ్స్ డిజైన్ ఇది ఏదో డిఫరెంట్ గా ఉంది.
ముక్కలు చీర
కేవలం కేవలం ప్రైస్ 499 రూపీస్ ఓన్లీ అండి.
ఇవన్నీ ముక్కలు చీరలా?
ఇవన్నీ కూడా మనకి రిపీటెడ్ కాబట్టి ఇలా వేస్తున్నాం అనమాట, అదైతే గమనించండి.
అవునా? కటింగ్ ఎంత?
సో ఇవన్నీ చాలా బాగున్నాయి చూడండి. పర్పుల్ అండ్ వైన్ అనమాట. ఇది రాలేదు ఇందాక.
కాటన్లో మనం ఎంత పెట్టుకున్నా
నావీ బ్లూ అండ్ పింకిష్ మనకి అంటే కాపర్ కాంబినేషన్ అనమాట.
5.5 ఉంటే ఒకటి కుట్టినా 5.25 వచ్చింది, సరిపోదు. సరే, ఇంకోటి
పింక్ అండ్ కాపర్ కాంబినేషన్ అనమాట.
మళ్ళీ కాటన్ ఏది ఇదా? అది ఇది ఒకటి పక్కన
Navy blue shade really nice. ఇది మనకి కరిటాకు పచ్చ, సిల్వర్ కాంబినేషన్, really నైస్.
ఇంకో మళ్ళీ మూడు పక్కన అది ఇంకొకటి ఇవ్వండి ఎలాగోలాగా.
చూసే ఉంది.
ఉంటే ఇవి అమ్ముకుంటాను,
డార్క్ రెడ్ కలర్ కాంబినేషన్ మీద మనకి పోల్కా బాల్
అమ్ముకుంటాను.
అంటే ఒక్కటి ఇవ్వరు కదా.
డిజైన్ అయితే వచ్చిందనమాట.
ఆహా, అట్లా కాదు, నాకు డైలీ 10 బాక్సులు వస్తాయి.
చాలా బాగుంది. అండ్ మనకి వచ్చేసరికి రిచ్ పళ్ళు, పళ్ళు చూడండి ఎంత బాగుందో.
10 బాక్సులు అయిపోయాయి, 9 లాస్ట్ బాక్స్ మీకు తీసుకొస్తాయి.
సో వన్ మోర్ బ్యూటిఫుల్ వంకాయ కలర్ కాంబినేషన్.
లేకపోతే ఇచ్చారు ఆ బ్యానర్ బాగానే ఉంది.
ఈ డిజైన్ అంతా మనకి 8 రంగులు వచ్చినాయి.
ఇది ఇక్కత్ మచిలీ, ఇక్కత type cloth, cotton గంజి ఉంది.
Black and red colour combination and ఈ ఫ్లవర్ కాంబినేషన్ లో గ్రే కూడా ఉంది.
410 రూపాయలు పడుతుంది.
ఇది ఏదో డిఫరెంట్ గా ఉందండి.
మీకు హోల్సేల్ ప్రైస్ చెప్తాను.
మంచి చామంతి green and black colour combination అనమాట.
ఇట్లా లేకుండా కింద
ఇది జరీ వస్తుంది.
జరీ లేకుండా
బాగుంది. అంటే కొంచెం డిఫరెంట్ కాంబినేషన్, కొంచెం యూనిక్ గా స్పెషల్ గా అయితే ఉంది.
ఈ ఒక్కదానికి జరీ వస్తుంది, కానీ జరీ బాగుంటుంది.
జరీ లేకుండా
ఉంది, ఇస్తా, జరీ లేకుండా
పర్పుల్ డాట్స్ చాలా ఉన్నాయి. Red and blue colour combination.
Cloth ఇదే జరీ లేకుండా చూపించండి.
ఇస్తా ఇస్తా.
Okay, just కేవలం కేవలం ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ ఓన్లీ అండి. 499 రూపాయలు మాత్రమే అనమాట. And one more beautiful dark red and మనకి గ్యాప్ బార్డరు.
ఇదిగోండి, సేమ్ క్లాత్ జరీ రాదు.
అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 499 రూపీస్ మాత్రమే. అండ్ మన ఫస్ట్ కలెక్షన్ ఈ రోజు 206 వీడియో స్పెషల్ సందర్భంగా మయూరి పట్టు అయితే కొత్తగా ఇంట్రడక్షన్ చేసాము.
400 పడుతుంది.
ఎవరు మిస్ అవ్వద్దండి. 24 అవర్స్ ఈ ప్రైస్ అనేది మీకైతే ఉంటుందన్నమాట. Abhaya Anjaneya cut pieces, Guntur Vaishnavi wholesale cloth market అండి. షాప్ నెంబర్ 9A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా కాటన్ సారీస్ కోసం చక్కగా వచ్చి బై చేసుకుంటూ ఉన్నారనమాట.
దీంట్లో మీకు ఇంకో క్లాస్ ఉంది, ఇవైతే లేవు, వేరే ఉన్నాయి
అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనేది మీకైతే సెకండ్ కలెక్షన్ అనేది చూపిస్తాను. ఒకసారి నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి టస్సర్ డిజిటల్స్ అనమాట. అండ్ లో ప్రైస్ కి తీసుకొచ్చేసాము. ఇది మన సెకండ్ కలెక్షన్, మిస్ చేసుకోవద్దండి. కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉన్నాయి. అండ్ సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఎందుకంటే వీడియో రిలీజ్ అయిన with in fraction of seconds లో మనకి వచ్చే ఫస్ట్ కామెంట్ సింగిల్స్ ఇస్తారా సింగిల్స్ ఇస్తారా అని అడుగుతున్నాము. అండ్ మనం సో మెనీ టైమ్స్ అయితే చెప్పామండి, సింగిల్ సారీ కూడా ఆన్లైన్ లో పర్చేసింగ్ అయితే ఉంది. అండ్ మీకు నచ్చిన కలర్ సేమ్ ప్రైస్ కి బై చేసుకోవచ్చు. ఇంకా హోల్సేల్ ప్రైస్ హోల్సేల్ గా తీసుకునే వాళ్ళకి వేరే సపోర్ట్ కూడా ఉంటుంది. కానీ సింగిల్ ఉంటుందండి. కానీ ఇదే డౌట్ చాలా మంది అడగటం వలన అండ్ కింద ఇంకా చూసే వాళ్ళకి కామెంట్ సెక్షన్ లోకి వస్తారు కాబట్టి అభయాంజనేయ వాళ్ళు సింగిల్స్ ఇస్తారో లేదో వాళ్ళు కూడా డైలమాలో పడతారు. అందుకనే మళ్ళీ మళ్ళీ మీకైతే క్లారిఫికేషన్ అయితే ఇస్తున్నాము. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడైతే కలెక్షన్ లోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ మంచి పీచ్ కలర్ అయితే ఓపెన్ పిక్ అయితే ఇచ్చామన్నమాట. అండ్ మనకి మంచి బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి పళ్ళు అండ్ టాజిల్స్ కూడా చాలా స్పెషల్ అయితే ఉన్నాయండి. విత్ మనకి వచ్చేసరికి మంచి బ్లౌజ్ అనమాట. And one more beautiful beautiful colours, beautiful combinations అండి. సూపర్ మోషన్ బ్లూ అనమాట. లైట్ వెయిట్ ఉంది సారీ కంప్లీట్ గా, చాలా బాగుంది. Really really nice. And అరిటాకు పచ్చ, అలానే మనకి lavender and orange colour combination, and మనకి స్కై బ్లూ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్.
కటింగ్ అట్లా ఉంటాయి కదా.
ఈ పెద్ద కటింగ్
ఓపెన్ ఇస్తున్నారా చూడండి.
ఉంటాయి. నేను
ఆగస్టులో దీంట్లో టస్సర్ మీద ఇది చెక్స్ వస్తుందండి ప్యాటర్న్.
అవును.
ఇది సపరేట్గా ఏంటంటే 600, 650 అలా ఉంటుందండి మనం సేల్ చేసిన. కానీ దీంట్లో ఏంటంటే మిక్స్ వచ్చేసినాయి కాబట్టి ఇది కూడా మనం 399కి ఇస్తున్నాం.
కేవలం ప్రైస్ 399 రూపాయలు మాత్రమే అనమాట.
అన్నీ ఎక్కడ ఓపెన్ చేసి చూపిస్తారు?
ఇది మనకి వచ్చరికి విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి.
మీకు ఏది నచ్చితే తీసుకోవచ్చు.
అండ్ మనకి డబుల్ బార్డర్ కలంకారీ అయితే వచ్చినాయి అనమాట.
తీయండి అవి కూడా.
And really nice. And one more beautiful మనకి వచ్చరికి thick navy blue colour and Kalamkari combination and మంచి లక్స్ గ్రీన్ షేడ్ అనమాట.
ఎన్ని కలర్స్
రియల్లీ రియల్లీ నైస్ అండి.
వీటిలో ఇదే కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఎన్ని బండిల్ తీసుకుంటాం
And next one more beautiful మనకి వచ్చేసరికి
ఎందుకు తేడా ఉన్నాయి బాగా.
అన్ని ఓపెన్ చేస్తాం. మీకు ఏది నచ్చితే
డార్క్ మనకి నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ కలర్ అండి. జస్ట్ ప్రైస్ కేవలం 399 రూపాయలు మాత్రమే, సర్ప్రైజింగ్ ప్రైస్. అండ్ మనకి హెన్నా గ్రీన్ కలర్ అండి, వెరీ నైస్ అనమాట. And one more beautiful beautiful beautiful. And next light blue, అలానే మనకి వచ్చరికి బ్లాక్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి యాష్ కలర్ కాంబినేషన్ అండి. సో మనకి మెజెంటా కలర్ కాంబినేషన్ అనమాట. కలర్స్ అయితే చాలా చాలా. సో వీటిలో వచ్చేసరికి ప్రతిసారి యాక్చువల్లీ ఇలా కవర్ ప్యాకింగ్ ఉంటుంది, అలానే ఫోటో ప్యాకింగ్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది అనమాట.
ఇంకోటి తీయండి. అన్నీ 600 చెప్తాను మనం.
Cover and photo packing with మనకి అన్ని కూడా బ్రాండెడ్స్ లో అయితే ఇస్తున్నాము. జస్ట్ 399. మీరు మార్కెట్ మొత్తం ఒక 10 రోజులు తిరిగినా ఈ ప్రైస్ కి అయితే ఈ కలెక్షన్ అయితే అసలు రాదండి, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. And light weight, washable and rough and tough with మనకి డిగ్నిటీగా ఉంటుంది. అండ్ ఈ సమ్మర్ కి కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. జస్ట్ ఇస్తున్న ప్రైస్ 399 రూపాయలు మాత్రమేనండి. Abhaya Anjaneya cut pieces and Guntur Vaishnavi wholesale cloth market అండి. మంచి peach orange colour. So one more beautiful వచ్చేసరికి మంచి పైనాపిల్ కలర్ అండి. చాలా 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 బాగుంది. విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట.
చాలు.
రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇదిగోండి మనకి టాజిల్స్ కూడా చాలా స్పెషల్ గా అయితే ఉంటాయి. అండ్ ఎవ్వరూ కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది. అనుకోకుండా ఓపెన్ పిక్ చేసాము, ఎవరో lucky customer.
చూడు పిన్ని, ఒకటి బాగానే ఉంది కదా.
So multi colour and మనకి వచ్చరికి బ్లూ కలర్ కాంబినేషన్,
అవును కదా,
మారుతాయిలేండి, అవన్నీ డిజైన్స్ మారుతాయి, మారుతాయి అవన్నీ కలర్ designs మారుతాయి.
army green, peach colour అనమాట.
వాళ్ళు మొత్తం ఒకళ్ళు వందగా ఒకళ్ళు కాదు కదా.
ఇందులో మీరు ఏది తీసుకున్నా కూడా జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమేనండి.
కానీ ఇది బాగుంటుంది అందుకని.
సో మన సెకండ్ కలెక్షన్ అదిరిపోయింది అండ్ వీడియో కూడా సూపర్ గా ఉంది. ఏదైనా కూడా ఈ ప్రైజెస్ అనేది కేవలం 24 గంటలు
నేను ఏదో చీర ఓపెన్ చేసి
ఇది బాగుంది కదా.
మాత్రమేనండి. మన నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం.
దాన్ని పోలి ఇచ్చేస్తాను.
206వ వీడియో స్పెషల్ వీడియోలో అండ్ మనం వచ్చేసరికి థర్డ్ కలెక్షన్ అయితే ఉన్నామండి. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అండ్ మనకి మీడియం వెయిట్ లో అండ్ పట్టు సారీస్ అనమాట, ఫ్యాన్సీ పట్టులు. అండ్ మనకి వచ్చేసరికి చూడండి బుటా అనేది అంటే మనకి బెంటెక్ బార్డర్స్ అలా అంటారు కదా, చాలా మంది ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటారు. ఈ స్టైల్ ఎవర్ గ్రీన్ గా ఉంటుంది అనమాట. పట్టు సారీ లుక్ వస్తుంది విత్ లైట్ వెయిట్ గా ఉంటుంది అండ్ పళ్ళు హెవీగా ఉంటుంది, బార్డర్ రిచ్ బార్డర్ అయితే వస్తుంది. విత్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్యూర్ జకార్డ్తో మనకి కాంట్రాస్ట్ అయితే వస్తుంది అనమాట. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఒక్కటే డిజైన్ చూసి అందులో కలర్ చార్ట్ చూడటము అండ్ అవే తీసుకోవాలనుకోవడం, అలా మనకి వచ్చరికి మనీ అనేది కొంచెం ఏంటంటే ఎక్కువ పెట్టుబడులు కావాలి. అలా కాకుండా ఇలా చూసారంటే మనకి ఎక్కువ డిజైన్స్ అయితే కలుస్తాయి అనమాట. చూడండి, మంచి కాఫీ కలర్ కాంబినేషన్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. నెక్స్ట్ సరే చేయండి.
అన్ని ఓపెన్ చేయి.
ఫస్ట్ అది ఓపెన్ చేయండి. బ్యూటిఫుల్ రెడ్ అండి. రెడ్ విత్ మనకి వచ్చరికి thick navy blue colour combination అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి one more beautiful dark chocolate colour combination. ఇలాంటి కలర్స్ అయితే కొంచెం రేర్ అనే చెప్పుకోవచ్చు. మంచి గోల్డ్ తో సెల్ఫ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. And one more beautiful thick thick navy blue colour combination అండి. ఇది కూడా మనకి వచ్చేసి ఇది కలావరి ఫ్లవర్ వస్తే ఇది మనకి వచ్చేసి మ్యాంగో బుట్టి వచ్చింది. అండ్ ఇది కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And next one more beautiful black and red colour combination with contrast border. అంతా కూడా మనకి డాలర్ బుట్ట సర్కిల్ స్టైల్లో వచ్చింది. చిన్న డిజైన్ అండ్ పెద్ద డిజైన్ అనమాట. అండ్ కాంట్రాస్ట్ కలర్ లో border. And next one thick navy blue అయితే మనకి బుట్టి మారింది, పికాక్ బుట్టి వచ్చిందండి. ఇందాక వచ్చేసరికి మనకి వచ్చేసరికి మ్యాంగో చూసాం, ఇది వచ్చేసరికి మనకి పీకాక్ బుట్ట అయితే వచ్చింది. Abhayanjaneya cut pieces Guntur Vaishnavi wholesale cloth market లోని షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ నిండు bottle green with thick navy blue colour combination అండి. ఇది చూడండి చాలా బాగుంది. పళ్ళు వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వచ్చింది. మీనా బుట్టాతో పళ్ళు ఎక్స్ట్రానరీగా అయితే ఉందన్నమాట. ఎక్కడైనా కొంచెం కలర్ ఫేడ్స్ ఉన్నా, ఏదైనా స్మాల్ మైనర్ మనకి వచ్చేసరికి వైట్ మార్క్స్ ఉన్నా కొంచెం అయితే మీరైతే అడ్జస్ట్ అర్థం, వాటినే సూక్ష్మ లోపాలు అని అంటారు. అలాంటివి ఎక్కడైనా ఉంటే మాత్రం అడ్జస్ట్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వీటిలో మనకి ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసరికి జుంకా డిజైన్ అండి. మంచి హనీ కలర్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్. సో వీడియోలో మన నెక్స్ట్ కలర్ మంచి గోధుమ కలర్ విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి beautiful thick navy blue colour combination అనమాట. విత్ గోల్డ్ జరీ బుట్ట అయితే వచ్చింది. అండ్ మనకి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బార్డర్ మనకి రిచ్ బార్డర్ అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. కొంచెం బుట్టి పెద్దది కావాలి అనుకునే వాళ్ళకి నావీ బ్లూ మీద ఇప్పటివరకు ఇంత పెద్ద బుట్టి అయితే లేదు, చాలా బాగుంది. షాప్ నెంబర్ వచ్చేసరికి 9 మనకి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుందండి. పింక్ అండ్ ఇది ఇందాక మనము red and black and red combination లో చూసాము. ఇప్పుడు pink and navy blue combination లో కూడా ఈ బుట్టి స్టైల్ అయితే వచ్చింది. ఇందాక జుంకా డిజైన్ హనీ కలర్ లో వచ్చిందండి. ఇప్పుడు వచ్చేసరికి థిక్ నావీ బ్లూ కలర్ లో వచ్చింది అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అండ్ చాలా బాగున్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ, ప్యూర్ పట్టులు అనమాట. అండ్ కేవలం ప్రైస్ అయితే వినలేదులేండి, ప్రైస్ విందాము. అండ్ కలర్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ ఎంత పడుతుందండి?
499 పడుతుందండి.
సో కేవలం ప్రైస్ వచ్చేసరికి 499 రూపాయలు మాత్రమే అనమాట.
499 కాదు, 489.
సో మనం అడుగుతున్నాం కాబట్టి.
ఓకే, మా సిస్టర్ అడిగింది కాబట్టి దీన్ని మనం 489 అండి ఈ ఒక్క వీడియోకి.
సో మీకోసం లైవ్ లో ఇంతకు ముందు ఇవ్వని ప్రైస్ ఇస్తున్నాం. ఇప్పుడైతే మాత్రం మా తులసి అడిగినందుకు మీకు 10 రూపీస్ అయితే సారీ మీద అయితే ప్రైస్ తగ్గుతుంది, 489 రూపాయలకి. అండ్ మీకు వచ్చేసరికి ఈ సారీస్ అయితే సొంతం అయితే చాలా మంది లైవ్స్ లో 1500 నుంచి 2000 వరకు పెట్టారండి. ప్యూర్ మనకి ప్యూర్ పట్టు అయితే వస్తుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. జస్ట్ 499 రూపీస్ మాత్రమే. And next
489, 489.
489.
489 rupees మాత్రమే అనమాట.
చూడండి, రాంగ్ చెప్పి ఎలా చేస్తుంది ఇలా. 489 రూపీస్.
కేవలం 489 రూపాయలు మాత్రమే. ఎప్పుడు చెప్పిన ప్రైస్ అది కాబట్టి కొంచెం మర్చిపోయాను అనమాట. 489 రూపాయలు. మంచి మ్యాంగో ఎల్లో కలర్ విత్ మనకి thick navy blue colour combination అండి. చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్లూ అండ్ మనకి నావీ బ్లూ. ఇది మనం ఫస్ట్ ఓపెన్ చేసాము. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లాక్ అండ్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్, చాలా బాగుంది కాంబినేషన్.
హమ్ తో క్యా పతా నై.
సో కొంచెం క్రేజీ, చాలా మంది ఇష్టపడుతూ ఉంటారు ఈ combination. And one more beautiful and మనకి డార్క్ మెజంతా కలర్ విత్ మనకి వచ్చేసరికి నిండు navy blue colour combination. And మనకి రిచ్ పళ్ళు వచ్చింది. అండ్ ఒకసారి మళ్ళీ బ్లౌజ్ చూపిద్దామండి. అన్నిటికీ మనకి ప్యూర్ కాంట్రాస్ట్ జకాట్ పళ్ళు వస్తుంది అనమాట, పట్టు సారీస్కి వచ్చినట్లుగా. అండ్ మనకి కేవలం కేవలం 489 రూపీస్ సర్ప్రైజింగ్ ప్రైస్, కేవలం 24 అవర్స్ మాత్రమే అనమాట. అండ్ అప్పుడప్పుడు బ్లౌజ్ చూపించండి, 2 or 3 saris ఒకసారి. పూర్తిగా జకాడ్ అయితే వచ్చిందనమాట. Sea blue and navy blue colour combination చూడండి. Okay, off white with మనకి వచ్చరికి రెడ్. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి అంటే బ్లూలన్నీ ఒకసారి పైన చాలా ఉన్నాయని చెప్పి చెప్దాము. ఎవ్రీ సారీ ఓపెన్ పిక్ ఇస్తున్నామండి. సీ బ్లూ అండ్ మనకి వచ్చరికి pink colour, tomato red colour with మనకి వచ్చరికి thick navy blue colour. Almost చాలా సారీస్ అయితే మీకు ఓపెన్ పిక్ అయితే ఇచ్చామండి. సో మిస్ చేసుకోవద్దండి. కేవలం 489 రూపాయలు surprising price. And honey colour and మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని Abhaya Anjaneya cut pieces, shop number 9A. ఇలాంటి ప్యాటర్న్ ఇందాక మనం ఓపెన్ చేసాము. ఊరికే బార్ ఫోల్డింగ్ చేద్దాము. ఇది కూడా మనం ఓపెన్ ఇచ్చామండి. థిక్ గులాం పింక్ అండ్ మనకి డార్క్ పర్పుల్ బ్లూ ఓపెన్ ఇచ్చాము.
ఇది కూడా ఇచ్చింది.
ఇది చూడండి, ఆరెంజ్ కలర్ అయితే
ఆ బ్లాక్ కూడా వచ్చింది.
కూడా బ్లాక్
జుమ్కా డిజైన్ లో one more colour and dark మనకి వచ్చరికి ఆరెంజ్, అంటే బ్రిక్ కి ఆరెంజ్ కి మనకి వచ్చరికి మిడిల్ లో వచ్చేసి వైన్ ద్రాక్ష కలర్ మనకి కాంబినేషన్ అయితే ఇచ్చేసారు. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ అనమాట, నావీ బ్లూ గ్రే తీయలేదండి, వచ్చింది.
దీనికి వచ్చింది.
బ్లూలో మనకి చాలా ఉన్నాయండి. బ్లూలో కొంచెం లిటిల్ బిట్ అటు ఇటు వేరియేషన్స్ తో ఎవరికైనా నావీ బ్లూ కలర్ కాంబినేషన్స్ కావాలి అంటే మనకు వచ్చరికి చాలా ప్యాటర్న్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. జస్ట్ 489 రూపీస్ ఓన్లీ అండి. కేవలం కేవలం 489 రూపాయలు స్పెషల్ ప్రైస్. మంచి grey and red colour combination, really really nice అండి. ఇది వచ్చేసరికి ఇప్పుడు మీరు వాచ్ చేసింది మన థర్డ్ కలెక్షన్ అండి. And third collection price surprising 489 రూపాయలు మాత్రమే. కాటన్ సారీస్ మీకు ఫుల్ కావాలి అన్న, అలానే మనకి వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ డిజిటల్ డిజైన్స్ కావాలి అన్న ఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన Abhaya Anjaneya cut pieces, shop number 9A.
Next collection.
So next collection చూద్దాం. మన fourth collection and last collection ఈ వీడియోకి 206 స్పెషల్ అండ్ లెనిన్స్ తో అయితే మన వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాము. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు మాత్రమేనండి. వీడియోలో ఈ రోజు మనం పెట్టిన 3 prices and first one 499 and second one 399 and third one కూడా 489 రూపాయలు. యాక్చువల్లీ అది కూడా మనం 499 పెట్టాల్సి ఉండే అండ్ అది మీరు 489 అయితే చేసాము. అండ్ ఇప్పుడు వచ్చేసరికి 249 రూపాయలు అయితే పడుతుంది. అండ్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉందండి. అండ్ లెనిన్స్ అండ్ మనకి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ మనకి గ్రే కలరు, అలానే గ్రీన్ కలరు, అలానే మనకి గ్రే పింక్ కాంబినేషన్, అలానే green purple combination. So one more beautiful grey and multi colour. ఇది కూడా లైట్ యాష్, యాష్ విత్ మనకి pink colour, Lux green with మనకి గ్రీన్ కలర్, అలానే మనకి పికాక్ గ్రీన్ విత్ మనకి వస్తే ఎమరాల్డ్ పచ్చ, ఉల్లిపొట్టు షేడ్, అలానే మనకి మ్యాంగో ఎల్లో విత్ మనకి ఆరెంజ్ కలర్ అండి. ఇది కూడా గ్రీన్ షేడ్, ఆరెంజ్ కలర్ అనమాట. జస్ట్ ప్రైస్ 249 రూపాయలు మాత్రమే. And lavender brick orange. So మనకి వచ్చరికి pink shade, multi colour and dark green, sky blue colour. Blue open చేయండి. జస్ట్ ప్రైస్ 249 రూపీస్ ఓన్లీ అండి. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9A, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. అండ్ బ్లూ, ఇందులోనే మనకి పింక్ కూడా అవైలబిలిటీలో ఉంది. One more piece, green shade, lavender colour, ash colour, dark Lux green. కేవలం కేవలం 249 రూపీస్ అండి. అండ్ మనకి ఉల్లిపొట్టు విత్ మనకి వంకాయ కలర్ అనమాట. సో ఈ రోజుకైతే కలెక్షన్ అయితే ఇదండి. అండ్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. తప్పకుండా అయితే విజిట్ చేయండి. అండ్ గుడ్ ఫ్రైడే అయినా టుమారో అయితే షాప్ అయితే ఉంటుంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి సండే కూడా షాప్ ఓపెన్ లోనే ఉంటుంది. మిడిల్ లో సాటర్డే ఉంటుంది. సాటర్డే కూడా అంటే ఏంటంటే షాపు ఏ ఫెస్టివల్ అయినా క్లోజింగ్ అయితే లేదన్నమాట. తప్పకుండా మీకోసం వర్క్ అయితే చేయడానికి ఇక్కడైతే రెడీగా ఉంటారు. తప్పకుండా దూరం నుంచి వచ్చే వాళ్ళు, ఊళ్ళ నుంచి వచ్చే వాళ్ళు హ్యాపీగా అయితే రావచ్చండి. అండ్ నెక్స్ట్ 207వ వీడియోతో స్పెషల్ కలెక్షన్స్ తో మీ ముందుకైతే వస్తాము. అండ్ అంతవరకు టేక్ కేర్, బై ఫ్రెండ్స్.